పదహారు సంవత్సరాల జీవితమే పోయింది ఏమీ అర్థం కావట్లేదు నాకు ఇరవై సంవత్సరాలు ఇరవై ఏళ్ళు మాకు పిల్లలు లేరు కానీ మా వారి ఎన్నో కష్టాలు పడ్డారు ఎన్నో అవమానాలు పాలయ్యాం ఎందుకు బతకాలి అనిపించేది కానీ మేము దేవుణ్ణి నమ్ముకున్నాం ఆయన మమ్మల్ని తయతలిచాడు ఇరవై ఏళ్ల తర్వాత నువ్వు దేవుణ్ణి నమ్ము బాబు తప్పకుండా నేను కరుణిస్తాడు సైకలాజికల్ గా ఇప్పుడు ఆయన ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది ఇది చూడండి ఒక అలాం సరిగ్గా వర్క్ చేయక ఒక అతను పది నిమిషాలు లేటుగా నిద్రలేచాడు ఇంటర్వ్యూ మిస్ అయింది అతను ఆ పదిహేను నిమిషాలు ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి తెచ్చిపోతాడు ఇంటర్వ్యూతో ఆ కోపంతో అతను ఏమేం చేశాడు చూడండి పదిహేను నిమిషాలకే ఇలా ఉంటే రవి తన జీవితంలో పదహారు సంవత్సరాన్ని పోగొట్టుకున్నాడు ఆ టైంలో అతనికి ఎన్నో ఆశలు ఉంటాయి అవి మిస్ అయ్యానేమోనని అతనికి ఎంతో దుఃఖం కోపం ఇప్పుడు ఉంటాయి అని చేత అతనేమైనా ఆశపడితే గనక వాటిని నెరవేర్చండి ఏంటి లేదంటే ఎందుకు ఇటువంటి జీవితం అనుకుని తనే ఒక రోజు లేదంటే పక్కన ఉన్న వాళ్ళని కూడా అంతెందుకు మిమ్మల్ని కూడా

నువ్వు కోమలోకి వెళ్ళిన తర్వాత ఇవన్నీ వచ్చాయి కదా నీకు ఎంత చెప్పినా అర్థం కాదు బాబా ఇది ఒక పార్క్ లాంటిదిరా ఇక్కడికి అందరూ వస్తారు నువ్వు ఏ అమ్మాయితోనైనా మాట్లాడచ్చు పోలీస్ ప్రాబ్లం అనేది ఉండదు వాళ్ళు ఏం తిన్నారు ఏ సినిమా చూసారు అంతెందుకు చివరికి వాళ్ళు చచ్చే ముందు కూడా ఇందులో చెప్పే చస్తున్నారు ఈ పార్క్ లోనే నేను కితనం వెతుకుతాం నానికిత ఇలాంటి పార్కులకు వచ్చే టైప్ కాదురా ఏం బీచ్ లో తిరిగే టైపా నా కొడుక్కి మూడేళ్ళు నా కొడుకు నా భార్య ఈ పార్కులోనే తిరుగుతున్నారా నా భార్య రాత్రి పన్నెండు గంటలకు ఇందులో ఎవరితోనో లైన్ లో ఉందిరా ఎవరితో ఉందో కూడా తెలియడం లేదు నేను ఫ్రెండ్ రిక్వెస్ట్ పెడితే చీపును కట్టతో కొడతానని మెసేజ్ పెట్టింది ఇలాంటి సరే కట్టబెట్టేసి చూడు పంచుడు అంత కర్మరా తన మొహం నేను మర్చిపోయాను తను ఎలా ఉంటుంది బా సూపర్గా ఉంటుందిరా సూపర్ గా ఉండేది కదా అయితే ఖచ్చితంగా ఇప్పుడు సుమారుగానే ఉంటుంది ఏముంది ఏదైనా హీరోయిన్ ఫోటో లేదా గులాబీ పువ్వు లేదా చామంతి పువ్వు ఇలాంటిది ఏమో పెట్టి ఉంటుంది ఈ పార్క్ లో తనని ఎలా పట్టుకుంటానో చూడు బా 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 అదిగో తనే తనే స్టడీ డెట్ ఎస్వి ఎస్ఎస్ రే బా తనే రా రాఫరెంట్ గా ఉందండి నేను చూశాను చెప్పింటూ పీవీఆర్ ఐకాన్ మాల త్వరగా త్వరగా రాబో బా చెక్ చెక్కిన్ అంటే ఏంట్రా చెక్డిన్ అంటే మనం ఎక్కడ ఉన్నావా అందరికి చెప్పడవరా అది ఎందుకు అందరికి చెప్తోంది అంటే తన క్యారెక్టర్ సరిగ్గా లేదని అర్థం పదా వెళ్ళి తననే డైరెక్ట్ గా అడుగుతాం ఇలా తను ఇంట్లో లేదని అందరికి చెప్పేసింది కదా ఇప్పుడు వాళ్ళ ఇంట్లో దొంగలు పడితే నువ్వు అక్కడ అంత పెద్ద పీవీఆర్ ఐకాన్ లో తనని ఎలా వెతకాలని నేను ఆలోచిస్తూ ఉంటే హే అంత పెద్ద చార్మినార్ సెంటర్ లోనే తను వెతికాను రా ఏంటి చార్మినార్ చార్మినార్ అవరా బావా అదే పీవీఆర్ అయికర్ వాళ్ళు చూసుకో నీ చెల్లెలు కూడా నాకు తెలియకుండా ఎక్కడికే వస్తూ ఉంటుంది అక్కడుంది చాలా మారిపోయింది తను చాలా మారిపోయిందా అయితే నేనే చూస్తాను ముందు తను ఫాలో చేయరా వెళ్తారా వెళ్తున్నా ఏంటి అన్ని ఇళ్ళు ఒకేలా ఉన్నాయి అంటే ఇంతే దిగు ఇక్కడ ఎవరో ఒకరిని అడిగి చూద్దాం ఏం రే ఊరికే అమ్మాయిని చూడడానికే కదా వెళ్తున్నా చూడ్డానికే బావా మరి డాన్స్ ఏంటి ఊరికే ఊరికే కదా ఊరికే రా సరే పాదా వెళ్దా అంటే నువ్వు లెబర్ అడే మూలొకూర్దు హే హే డాక్టర్ మీరా ఏంటి ఇలా వచ్చారు ఏం లేదు సార్ ఈ రో హౌసెస్ లో ఒకని కలుద్దామను వచ్చాం ఇక్కడ ఆ ఎవరు అని ఎక్కడో విన్నట్టుండే పూర్తి పేరు నికితా కృష్ణమూర్తి తన నా వైఫే ఆ హా నా లవర్ కాంపాన్సరీ ఏమంటున్నాడు తను అదే డాక్టర్ మీ వైఫ్ తన లవర్ అంటున్నాడు వాట్ వాట్ ది హెల్ ఆర్ యు టాకింగ్ అయ్యో సారీ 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 నేను కరెక్ట్ గా చెప్తాను అదేంటంటే

చూస్తారంటే తీసుకొచ్చారు మీరే కదా సార్ చెప్పారు తను ఏం కోరుకున్నా నెరవేర్చమని అందుకే సార్ అందుకని ఏం కోరుకున్నా మన పాప డాక్టర్ నా పాప అంటే మీ పోలిక లేవు అందుకే అడిగా ఒక్కసారి కూడా నన్ను చూడాలనిపించలేదు కదా అది నువ్వు చనిపోయావనుకున్నాను నిన్ను మసీ కిలింగ్ చేద్దాం అనుకున్నాను ఇంటికి హో గిరిగి చేసిందే మెర్సీ కిల్లింగ్ ఓన్లీ టూ టైమ్స్ కిడ్నీలు ఎవరు వేస్ట్ అవ్వకూడదు కదా అందుకే అడిగా నిర్ణయం తీసుకున్నారు ఆయన నేను అడిగితే నువ్వు చెప్పేవాడు బా బావ సార్ మేము ఇద్దరం కొంచెం పర్సనల్గా మాట్లాడుకోవాలి ముందే అడుగుతావు సార్ వాళ్ళ ఇద్దరు లవర్స్ కదా ఏదో మాట్లాడుకుంటారట కావాలంటే మనం వీచ్ ఎవరికి టీ తాగొద్దాం సారీ సార్ ఎక్కడ ఏదైనా ఇక్కడే అడిగే చన్న మాట ఏం చెప్పాలనుకున్నావు ఏంటి ఆ రోజు నేను ఐలుపి చెప్పాను కదా అప్పుడు నువ్వేదో చెప్పాలనుకున్నావు ఏం చెప్పబోయో చెప్పు ఉన్నారని భయపడకు నేను ఊరికే అడుగుతున్నాను ఏం చెప్పాలనుకున్నావో చెప్పావాదనే దాని దేవుడా ఇప్పుడు అవునంటే మాత్రం ఇతను వదిలేసి నాతో వచ్చే ఇంకా లేచిపోలేదా అరే రా ఎప్పటిక నుంచి బయటికి వెళ్ళకూడదు హే ఏంటి

ఇంకోసారి మీ ఇంటి వైపు వస్తే నా వాహన కాంట్రీ ఉమ్మేసి పంపించండి ఇదిగో వీడి మోహన్ కూడా ఉమ్మండి రారా ఈసారి వస్తే ఖచ్చితంగా ఉమ్మేస్తాను రా వచ్చా చూడు శక్తి మాన్ టీ షర్ట్ ఏంటి చెయ్యి వదిలే బావా అయినా తను లేకపోతే ఏంటి తను ఎక్స్పైరీ అయిపోయిందిగా కానీ నేను కాలేదుగా మీ అందరికి అమ్మాయిలు ఎలా పడేయాలి ఏం చెప్తే పడతారని నేనే కదరా మీకు నేర్పించింది అవును నువ్వే కదా మా లేకపోతే ఇలా చిట్టి కేసులోకి శాంపుల్ చూస్తావా చూపిన శాంపుల్ చూస్తావా వెళ్ళు బావా వెళ్ళు ఎంత కాలం అయింది నిన్నలా చూసి తను కూడా నిన్నే చూస్తోంది వెళ్ళి